దీంట్లో ఎలా కనపడుతుంది?
వెతికితే అవి ఎంత నిన్న కోసా.
అడుగు.
ఇవేం ఉండాలి, ఇటే ఉండాలి. ఇటు ఎత్తుగా బాబు, అటేం ఉండవు. అదంతా ఎతికేసాము.
బుల్లి కాకరకాయ.
ఏం చేస్తున్నా? అవి పెద్ద అయినాక
బొప్పాస్కాయ ఏంటి? వద్దేంటి? కాకరకాయలతో కుస్తీ.
అక్కడే కాల్చేస్తాను.
అమ్ము, నీ అమ్మాలు ఉన్నాయి చూడు.
తెలుసు, అక్కనే ఉండు. అది నుంచి రాను.
కాకరకాయ పండేదా కనపడదు.
మొన్న నేను ఫ్రై చేశాను ఈ చిన్న చిన్న కాకరకాయలు, భలే టేస్ట్గా ఉన్నాయి.
మూలన అలాడిపోతున్నా.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
వస్తున్నా వస్తున్నా.
ఆ బొక్కలు నీకు కనపడ అమ్మగడదు.
దీంట్లో కనపడతలా, అమ్మగడైతే బాగా పోతుంది.
నువ్వు ఎక్కడ కాడ పైకి లేపు, అది కాకరకాయలు.
వచ్చిందమ్మా.
ఇదా
పండిపోయినాయి.
ఎవరు పట్టుకొని ప్యాంట్లు వేసుకో. అంటే నేను చెట్లలో దూరి కాయలు పోసి దిగేలాగా ఉన్నానా?
బూతులు మాట్లాడమంట లైవ్ జరుగుతుంది.
కానీ నవ్విద్ది ఇప్పుడు.
ఈ దొంగ ఇది ఇక్కడ రెండు ఉన్నాయి.
కనపడవు అమ్మాయి, కాడ పైకి లేపితే కాకరకాయ కనపడిద్ది.
నాకు కాలు కోపం అందుకు చూస్తున్నా.
నీ ఎవరే కాడ పైకి లేప చెట్టు మన పైకి లేపు.
కాకరకాయ దొంగలు లైవ్ లో కాకరకాయ దొంగలు.
ఇది అక్క పెద్ద కాయ.
ఇదిగో కాడ పైకి లేపు కనపడతాయి.
ఏ కాడ ఇదా?
ఇదే అదే పైకి లేప, ఆ మన పైకి లేపితే కనపడతాయి కాయ.
ఈ మండల ఏడలు అయితే నీకన్నమ్మా. నామనక్క పెంచుతుంది కాకరకాయ చెట్టు, భలే వచ్చింది అసలు. ఆగమ్మా వస్తారు.
కాకరకాయనా? ఇంగ్లీష్ లో పెట్టారు అమ్మగా లైవ్ లో నీ పాటకి కామెంట్ పెట్టారు.
మా ఫ్రెండ్స్ అందరూ నవ్వుతారు నన్ను.
అప్పుడే లైవ్ పెట్టావేంటి అక్క?
ఉమ్.
వినపడతాయి ఏంటి మాటలు? ఓయమ్మో నైనీగా ఛీ అమ్ములుగా మనకెందుకు వచ్చింది రే.
ఏ మూలదాన్ని ఏ మూల పెట్టాను?
ఇది ఏం చేస్తా?
కామెంట్ కాదక్క.
ఇది కామెంట్ కదా.
కామెంటా? కాదు, ఇది వాళ్ళ పేరు.
అంటే
కాకరకాయ మీద దండేయాలి.
వాళ్ళ పేరు కాదు ఇది కామెంట్.
ఏమొచ్చింది?
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు తెలుగులో కామెంట్ చేయండి. ఇంగ్లీష్ రాదు, తెలుగులో కామెంట్.
నీ అమ్మ రా
మనం వెళ్దాం ఇక్కడే చెట్లు బతకొద్దు. ఏ మూలైనా చేస్తాను. మీ అమ్మాయి రావాలంటమ్మా.
రా, ఇదిగో
అయిన తర్వాత వస్తా కానీ
పట్టు.
మొత్తం కాదు.
ఇదిగోనా
అది వద్దులే, అది చాలా
బాబాయ్ ఏం లేవు.
అయ్యే అక్క అయ్యగారు చూపి.
జాగ్రత్త అండి, పాములు ఉంటాయి. జాగ్రత్త అండి, పాములు ఉంటాయి అంటున్నాడు కామెంట్లో. ఇది ఇల్లేనండి, ఇల్లే, ఇంటికాడే ఇది. మీ ముఖం కనిపి కనపడట్లేదు.
ఏం కనిపిస్తాయిలేండి.
వస్తుందమ్మ మీ కూతురు. మొన్న మీ కూతురు నేనే తీసు కాయలు.
ఎందుకక్క అంత ఆయాస పడుతున్నా?
నేనా?
ఏడుతున్నారక్క.
నవ్వుతున్నారు, నవ్వి కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. నీకు కామెంట్ అర్థం కాదు.
ఆనంద్ బాస్ ఆనంద్ బాస్ వాళ్ళ
ఏ ఊరు అండి?
ఊరండి
మాది గుడివాడ దగ్గర అండి,
ఏడుపు.
గుడివాడ దగ్గర.
ఉండు, నేను ఓపెన్ చేస్తాను ఇది.
ఓయ్ నైని,
నైని క్యాచ్.
మా ఇల్లు, మా ఇంటి ముందులో కాకరకాయ చెట్టు, బుల్లి బుల్లి కాకరకాయ. నీ ముఖము కనిపించ చూపించండి. మా మొక్కలు బాగలేదండి, ఇంటికాడ ఉన్నాం మేము, జిల్లు గారిపోతుంది.
నేను
నిన్ను కాదులేవే. కరకాయలు చేదు, కాకరకాయలు చేదు. మీ పిల్ల చూడు కాకరకాయలు ఎలా అవుతుందో. బుడ్డి
మేము ఎవరో తినము.
క్యాచా. ఇదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ప్లీజ్. బో హాయ్. ఇదిగోండి మీ
నీకోసం ఒక్క హాయ్ పడేసినప్పుడు
హాయ్ అను, హాయ్ అను. నైని నైని హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు. తచ్చా పొల్లెందుకే నోట్లో?
లైక్ చేయమంటుంది అమ్మ, టచ్ అండి.
చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి అంటున్నారే, చిట్టి తల్లి. నైని హాయ్, నైని హాయ్ అంటున్నారు, నైని హాయ్ అంటున్నారు. నువ్వు కూడా చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను. అదిగో హాయ్.
తాజా కూరలలో ఎవరండి?
ఎక్కడికి వెళ్తావే నువ్వు? ముళ్ళుంటాయి ఇటు, అటు అటు అటు. అమ్మ అటు వెళ్ళింది, అటు వెళ్ళింది అమ్ము, అమ్ము అటు వెళ్ళింది.
నైని దా.
ఎక్కడికే? ఇట్లు దారి లేదు, ఇటు దారి లేదు, అటు అటు వెళ్ళింది అది. చెప్పులు ఉన్నాయి దానికి, నీకు చెప్పులు లేవు, నీకు చెప్పులు లేవు. స్కూల్కి పోలేదా అమ్మా?
తాజా కూరలు నైని
ఇంకా ఇంకే మూడో సంవత్సరం అండి, ఇంకో స్కూల్కి జాయిన్ అవ్వాల నైని తల్లి. అమ్మ లేదు, బొమ్మ లేదు, అమ్మ అక్కడ ఉంది రోడ్డు మీద. ఎక్కడికి వెళ్తావే? కంపలో బువ్వా ఇంటి ఇంట్లో నాడు. ఇక్కడ ఉంటాయా చెట్లలో?
అక్కడ తాజా కూరలలో రాజా ఎవరండి?
దీనికి చెట్టి అమ్మరికి పోయినా.
I want నేను గ్రామంలో
అమ్మ లేదు బొమ్మ లేదు, అమ్మ లేదు బొమ్మ, అమ్మ లేదు బొమ్మ లేదు అన్నాగా, అమ్మ లేదు బొమ్మ లేదని నవ్వు.
చేసేది.
అగో అమ్మో అక్కడ రెండు ఉన్నాయి చూడు. అయ్యో ఇగో ఇక్కడే ఎదురుగా.
హలో హలో గురు, చెప్పండి గురు. నువ్వు కొమ్మ తీసి నన్ను పెట్టి నువ్వు.
నేను పెట్టట్లేదు.
అయ్యా
ఒకసారి మీ ఇంటి ముందు తేట తోట చూపించండి.
ఏంటి?
మా ఇల్లు అదిగోండి. ఇదేమో చెట్లు, కాకరకాయ చెట్టు పడి మొలిచింది, చిన్న చెట్టు అన్నమాట. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు తెలుగులో కామెంట్ చేయండి, ఇంగ్లీష్ రాదు. అమ్మా
ఏం చేసా?
కాలు బెసికింది. మొలల్లోకి వచ్చేస్తానంటుంది. అదేంటి ఇంట్లోకి వచ్చేస్తానంటుంది నైని.
మంచిగా సరదాగా దొరికేసింది మా అమ్మ ఇవాళ. ఉందో ఆంటీ ఇంకెక్కడ బాబు. అమ్మ గుంపు ఉందా? గుంపు వేస్ట్ అమ్మ ఉంది కూడా. గుంపు ఉంది కదా, అది వేస్ట్ ఉంది కూడా.
ఇక్కడ లేవా కాయలు దీంట్లో?
మొన్న కోస్తాను నిన్నే సోనముడికి.
గాబుల మీద పాకేసింది. ఇదైతే గాబే, కోళ్ళ గాబు మీద పాకేసింది.
ఆ మూడు అయ్యాయి.
మూడు గాబులు, మూడు గాబుల మీద చూడు ఇంకా ఉన్నాయా?
ఏంటి కోసాను ఇయ్యి?
ఉగ్గే.
చిట్టి చిట్టి కాకరకాయలు. Hi sister, hi sister, thank you like చేసినందుకు. చిట్టి కాకరకాయలు చాలా బాగున్నాయి. అవును సిస్టర్, దీన్ని ఫ్రై చేస్తే భలే ఉంటాయి. ఏయ్
బాగుంది. నేను ఇక్కడ తోలమ్మ మమ్మల్ని తెరవ తెలుగు.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి.
ఇప్పుడు అచ్చిగాని పెట్టు.
ఏంటి?
కాకరకాయలు కోసన్నారా కోస్తున్నారా? అవును సిస్టర్, వాళ్ళ షాప్కి వెళ్ళలేదు బాగాల, అందుకని కాకరకాయ చెట్టు మీద పడ్డాం.
ఇప్పుడు అచ్చిగాని పెట్టవా?
నీళ్ళు చూస్తుంది ఇది. నీళ్ళు
చూస్తుందా? ఎక్కడుందా నీలిమ వదిన?
ఇది కూడా
ఇక్కడ రోడ్డు మీద.
ఎక్కడియే?
ఆ మా అమ్మ ఇచ్చింది.
ఎన్ని ఇచ్చినాయి?
అప్పుడే నేను వెళ్ళగానే పడింది కాయ.
ఒకటేనా? ఇప్పుడు అచ్చిగాని పెట్టవా?
ఈ ఇంటి దగ్గర ఉన్నారా సిస్టర్ పోదలు? అవును సిస్టర్, మా ఇంటి ఎదురుగా ఇది
ఎదురుగా మా ఇంట్లో
ఇది మా ఇల్లు, దానికి ఎదురుగా పాదు.
ఇది రావాలి. భలే మంచి కామెంట్ వస్తుంది.
ఇప్పుడు నువ్వు మాట్లాడిన దాంట్లో దాంట్లో లేదా?
సారీ
నువ్వు ఇప్పుడు మాట్లాడింది కూడా వెళ్తుంది.
ఆహా,
ఆహా,
లేదా నీకు దానికి అసలే అచ్చిగాని చూపించావా? నేను హాయ్ చేపించావు, ఇప్పుడు అచ్చిగాని హాయ్ చేపించవా?
నువ్వు చెప్పు.
నేనేంది, నాకేం తెలియదు నా యూట్యూబ్ అనేది
నాకు తెలియదు మరి.
దానికి తెలిసేంటి.
తెలుసు కదా, చూస్తున్నారు కదా.
అమ్మ ఇక్కడ పండిపోయినట్టున్నాయి చూడు, ఇక్కడ
ఎక్కడ
అటు అటు మధ్యలో మధ్యలో ఉన్నాయి చూడు,
ఈయన ఇగో చూపించుకో మీ వారం.
పండిపోయినాయి కాకరకాయలు, బుల్లి బుల్లి కాయలే పండిపోయినాయి.
అయ్యో
అయితే అక్కడికక్కడ పండింది
ఇప్పుడు ఎవరికి కాకరకాయలు
మన లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరు అడిగితే వాళ్ళకే.
వేసేసి ఎవరు
వాళ్ళు కూడా వచ్చి కొనుక్కుంటారా?
కొనుక్కుంటాం కదా, తీసుకుంటారు.
వస్తారా?
వాళ్ళు వచ్చాను, నేను ఇచ్చాను. రాజా కూరలలో రాజా ఎవరండి?
కాకరకాయనండి. వంకాయ లేదా?
వంకాయలు మటన్
ఏంటి ఎవరు లేరు, జీరోకి వచ్చేసారు.
దోళ.
ఏం మాట్లాడుతుంది టింగిరి టింగిరి మొహంది.
లేనప్పుడు ఎందుకు మాట్లాడుతుంది? కొత్తనా?
బొప్పాయి చెట్టు చెట్టుగా.
బొప్పాయి చెట్టునా? బొప్పాయి చెట్టు ఇప్పుడే కాయ కాస్తుంది.
వద్దు మరి, మీ ఫ్రెండ్స్ ఫీల్ అవుతారు నేనే మాట.
ఈ పుంజండి నడట్లా.
దాని కాలు బాగాలేదు, వదిలే.
మే అక్కడ మిర్చి అమ్మ కోసిరా మేము. మిర్చి.
మిర్చియా? మిర్చి అంటే
పచ్చిమిరపకాయ.
చెయ్యి.
అక్కడ ఉంది ఈ చెట్టు పక్కన, తాడి చెట్టు పక్కన.
తీయనుకోవచ్చు కదా.
నేను బాగా వెళ్తాను. ఎల్లుంటే నేనే కోస్తాను.
అబ్బో, అంత కాలంటే
కేకేస్తుందా? నిన్నే కేకేస్తుంది.
ఎవరు కావాలంటే వాళ్ళకి ఇచ్చిపోమను, నాకు ఉండలేదు ఇక. కోసాం.
వదిన కంటే ఇవ్వు.
మా అత్త అడిగింది ఈసారి ఆ వదిన తీసుకుంటానందా?
ఏ వదిన? నీలిమ వదిన. నీలిమ వదిన తీసుకుంటా ఉంది. బాయ్ బాయ్, లైవ్ అని కట్ చేసేస్తాం. Bye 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 bye.